విశ్వాసం గల జంతువులు అనగానే ముందుగా మనకు గుర్తుకు వచ్చేది శునకాలు. విశ్వాసమే కాదు, ఆ శునకాలకు పసిగట్టే లక్షణం కూడా ఎక్కువగానే ఉంటుంది. అందుకే పోలీసులు నేర పరిశోధనలో ఈ శునకాలను కూడా తీసుకువెళుతుంటారు. పోలీసు శాఖలో ప్రత్యేకంగా డాగ్ స్క్వాడ్ కూడా ఉంటుంది. వీటినే పోలీసు జాగిలాలు అని కూడా పిలుస్తారు. అయితే ఆదిలాబాద్ జిల్లా పోలీసు శాఖకు సంబంధించిన డాగ్ స్క్వాడ్లో పనిచేస్తున్న శునకాల కోసం రాష్ట్రంలో మరెక్కడా లేని విధంగా ఈత కొలనును నిర్మించారు. నేర పరిశోధనలో పోలీసులకు చేదోడు వాదోడుగా ఉండే ఈ జాగిలాలకు వ్యాయామంతో పాటు ఉత్సాహం కోసం ప్రత్యేకంగా దీన్ని ఏర్పాటు చేశారు. రాష్ట్రంలోనే తొలిసారిగా ఆదిలాబాద్లో ఏర్పాటు చేసిన ఈ ఈత కొలనును జిల్లా ఎస్పీ Akhil Mahajan ప్రారంభించారు. ఆదిలాబాద్ జిల్లా పోలీస్ డాగ్ స్క్వాడ్లో 8 జాగిలాలున్నాయి. బాంబులు, ఇతర పేలుడు పదార్థాలను కనుగొనడంలో కీలక పాత్రను పోషిస్తూ పోలీసు శాఖకు సేవలను అందిస్తున్నాయి. ముఖ్యంగా జిల్లాలో ప్రముఖుల పర్యటన సందర్భంగా కూడా వీటి సేవలను వినియోగిస్తున్నారు. అయితే ఈ 8 జాగిలాల్లో 5 జాగిలాలు పేలుడు పదార్థాలను కనుగొనేలా, 2 జాగిలాలు నేరస్తులను పట్టుకునే విధంగా శిక్షణ పొందాయి. మరొక జాగిలం మాదక ద్రవ్యాలను గుర్తిస్తుంది. ఇలా పోలీసు శాఖకు చేదోడు వాదోడుగా నిలుస్తున్న జాగిలాల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఆదిలాబాద్ జిల్లా ఎస్పీ Akhil Mahajan వీటి కోసం ప్రత్యేకంగా జిల్లా కేంద్రంలోని పోలీసు హెడ్ క్వార్టర్స్లో ప్రత్యేకంగా ఈత కొలనును ఏర్పాటు చేయించారు. ఇది రాష్ట్రంలోని పోలీసు జాగిలాల కోసం ఏర్పాటు చేసిన తొలి ఈత కొలను. ఆదిలాబాద్ జిల్లాలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలో వీటి ఆరోగ్యం కోసం ఈ ఈత కొలనును ఏర్పాటు చేశారు.
ఆదిలాబాద్ జిల్లా నందు డాగ్ స్క్వాడ్ నందు ఏఆర్ హెడ్ క్వార్టర్ ఆదిలాబాద్ నందు మన డాగుల కోసం swimming pool నిర్మించడం జరిగింది. మన ఎస్పీ దొరగారు రీసెంట్లీ మనకు ఇక్కడ డాగ్ స్క్వాడ్కు రావడం జరిగింది ఇన్స్పెక్షన్ కొరకు. డాగ్ స్క్వాడ్ ఇన్ఛార్జి ఎవరంటే, సార్ నేనే సార్, నా పేరు Ramesh sir, dog squad incharge అని అంటే, సారు మీకైనా రిక్వైర్మెంట్ ఉన్నదా అని అంటే, ఉన్నది సార్, ఒకటి swimming pool రిక్వైర్మెంట్ ఉన్నది సార్, ఇన్ని రోజుల నుంచి ఎవరు కట్టలేదు సార్ అంటే, సారు సానుకూలంగా స్పందించి సరే రమేష్ ఓకే అని చెప్పడం జరిగింది. దాన్ని ఒక 25 రోజులలోనే డాగ్ స్క్వాడ్ swimming pool నిర్మించడం జరిగింది.
జాగిలాలకు వేసవిలో ఉపశమనం కల్పించడమే కాకుండా వ్యాయామం చేస్తూ ఆరోగ్యంగా ఉండేందుకు ఈ ఈత కొలను ఉపయోగపడుతుందని డాగ్ స్క్వాడ్ సిబ్బంది చెబుతున్నారు. వీటికి ఈతలోనూ ప్రత్యేకంగా శిక్షణనిచ్చినట్లు తెలిపారు. జిల్లా ఎస్పీ ప్రత్యేక చొరవ తీసుకుని తక్కువ సమయంలోనే వీటి కోసం ప్రత్యేకంగా ఈత కొలను ఏర్పాటు చేయించారని చెప్పారు.
మేము వెళ్ళి రాగా ఎండాకాలం ఎక్కువ ఉంటుంది కాబట్టి అవి డాగులు అలసిపోయి బాగుంటుంది కాబట్టి డాగుల యొక్క సేద తీరడం కోసము swimming pool, దానికి స్విమ్మింగ్ చేస్తే ఆరోగ్యపరంగా బాగుంటుంది. దాని బోన్ పవర్ బాగుండి రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. మనం ఏదో పని చెప్పటానికి కూడా నెక్స్ట్ రోజు కూడా డ్యూటీలు చేయటానికి కూడా రెడీ ఉంటుంది. అందుకనగా ఇక్కడ AR head quarter dog squad నందు swimming pool నిర్మించడం జరిగింది. మాకు చాలా సంతోషం ఉన్నది. మేము సార్ వచ్చి ఓపెనింగ్ చేసిన రోజు డాగ్ ఫుల్ స్విమ్మింగ్ చేసినాయి. ఆ డాగు మంచి ప్రేమతోటి ఆప్యాయంగా స్విమ్మింగ్ చేసినాయి. మా తరపున సార్కు చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. Thank you sir. ఇలాంటి మాకు మీ చొరవ, ఇంపార్టెంట్ చొరవ తీసుకొని మాకు డాగ్ స్క్వాడ్ నిర్మించినందుకు మీకు మా డాగ్ స్క్వాడ్ తరపున, ఏఆర్ హెడ్ క్వార్టర్ పోలీస్ తరపున చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాం సార్. నమస్కారం.
ఏది ఏమైనప్పటికీ జిల్లా పోలీసు శాఖ ఆధ్వర్యంలో శునకాల కోసం ప్రత్యేకంగా ఈత కొలను ఏర్పాటు చేయడం విశేషమైతే, ఇది రాష్ట్రంలోనే తొలి swimming pool కావడం మరో ప్రత్యేకతగా చెప్పవచ్చు.